హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బేబీ కార్న్ కర్రీ అండి. సో దానికి కావాల్సినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, 2 టమాటాలు, అలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలండి. నేను బేబీ కార్న్ని ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించి పెట్టుకుంటానండి. ఒక జస్ట్ 5 to 10 minutes అలా ఉడికించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసి వేగనివ్వాలి. ఇక్కడ ఆనియన్స్, ఉల్లిపాయలు, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కొంచెం దూరగా వేగాక కొంచెం పసుపు, ఉప్పు వేస్తే కొంచెం తొందరగా దూరగా వేగుతుందండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కొంచెం సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేయండి. అలాగే మీరు కమెంట్స్ కూడా నాకు బూస్టప్ ఇస్తాయి. సో లైట్గా పసుపు, ఉప్పు వేసి కొంచెం కలుపుకున్నట్టయితే తొందరగా వేగిపోతుంది. ఇక్కడ నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం కలుపుతూ ఉండాలండి. ఇక్కడ నేను టమాటాలు అని చెప్పాను కదా, దాన్ని కొంచెం మిక్సీ వేసుకొని ప్యూరీ లాగా చేసుకొని దాంట్లో వంపేసేయాలి. అంటే పేస్ట్ లాగా చేసుకోవాలి కొద్దిగా. సో ఆ టమాటా పచ్చివాసన పోయేంత వరకు మళ్ళీ కాసేపు అలాగా పెనంలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అది అయ్యేలోపు మనం కారం, జీరా మసాలా, ఇంకా పసుపు, గరం మసాలా వేసి కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగా చేసుకోవాలండి. సో ఇలా చేయడం వల్ల ఈవెన్గా కలుస్తుంది కూరలో, మనకు అక్కడక్కడ ఉండిపోకుండా కూరలో సమంగా కలిసిపోతుంది. ఇప్పుడు ఆ పచ్చివాసన పోయిన తర్వాత ఈ పేస్ట్ ఏదైతే కారం, పసుపు, జీరా మసాలా, గరం మసాలా ఉందో వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా వేయడం వల్ల కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు కూర అంతా రెడీ అయిపోయాక మీరు ఒకసారి ప్రిపేర్ చేసి నాతో షేర్ చేసుకోండి.
ఇప్పుడు కొంచెం బాగా కలుపుకోవాలండి. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకొని తర్వాత ఉడికించి పెట్టుకున్న బేబీ కార్న్ ముక్కల్ని అలాగ వేసి బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసి మూత పెట్టాలి. ఇన్ కేస్ మనం ఉడికించిన దాంట్లో ఏదైనా ఉడకకపోయినా దీంట్లో ఉడికిపోతాయి. ఇక్కడ నేను ఒక చిన్న క్లిప్ యాడ్ చేయలేదండి. కొద్దిగా కాజు కూడా మిక్సీ వేసుకొని పేస్ట్ లాగా చేసి వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. And at the same time దించే ఒక 5 మినిట్స్ ముందు కొంచెం నెయ్యి కూడా వేసుకున్నామంటే రెస్టారెంట్ స్టైల్లో మనకి బేబీ కార్న్ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దించే ముందు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని పెట్టుకున్నారంటే రెసిపీ రెడీ అయిపోయినట్టే. చూసారా, అలాగా నూనె తేలుతున్నట్టు ఉంచాక దింపేస్తే మనకి రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Okay, bye. Thank you for watching.